హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం గత కొన్ని రోజులుగా తెలుగుకు సంబంధించి సాహిత్య విమర్శ గురించి అయితే క్లాసెస్ అయితే డిస్కస్ చేసుకుంటున్నామండి. మనం ఆధునిక సాహిత్య విమర్శ గురించి అయితే ఆల్రెడీ కంప్లీట్ చేసేసుకున్నాం. తర్వాత ప్రాచీన సాహిత్య విమర్శ గురించి అయితే కొన్ని క్లాసెస్ అయితే చెప్పుకుంటున్నామండి. అందులో మనకి ఏంటంటే ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే నేను మీకు చెప్తున్నాను అనమాట. ఈ రోజు క్లాస్లో వచ్చేసి ఖచ్చితంగా మార్క్స్ వచ్చే రెండు బాక్సెస్ అయితే మీకు చూపిస్తున్నానండి. 2 బాక్సెస్ నుంచి కూడా ఖచ్చితంగా అక్కడ ఒక మార్కు ఇక్కడ ఒక మార్క్ అనేది వస్తుందన్నమాట. ఇంతకుముందు డిఎస్సిలో అయితే ఆ బాక్స్ నుంచి మనకు ఒక బిట్ అనేది అడగడం అయితే జరిగేది. కానీ ఇప్పుడైతే అలా కాదండి, మనం మొత్తం కూడా చదవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు అన్నీ కూడా జతపరచడం విధానంలోనే అడుగుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్న టాపిక్స్ అన్నీ కూడా కవర్ అయ్యేలాగా మనకు బిట్ అనేది అడగడం అయితే జరుగుతుందన్నమాట. సో మనం ఏదో ఒకటి చదవడం కాదండి, ఆ బాక్స్ మొత్తం కంప్లీట్గా కూడా మనకు వచ్చే విధంగా మనం చదవాలన్నమాట. నేను చూపించే ఇప్పుడు రెండు బాక్సెస్ కూడా. రసములు అండి, రసము స్థాయి భావాలన్నమాట. శృంగారం, రతి, హాస్యం, హాస్యం, కరుణం, శోకం, వీరం, ఉత్సాహం, రౌద్రం, క్రోధం, భయానకం, భయం, బీభత్సం, జుగుప్స, అద్భుతం, విస్మయం, శాంతం, సమము, శ్రేయస్సు, స్నేహం, వత్సల, వాత్సల్యం, మాయా, మిథ్య, భక్తి, భగవత్ రతి. మనకు ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక బిట్ అనేది అయితే ఖచ్చితంగా అయితే వస్తుందండి. నెక్స్ట్ రూపక భేదాలు, ఇక్కడ నుంచి కూడా బిట్ అనేది ఖచ్చితంగా అయితే వస్తుందండి. క్రమసంఖ్య, రూపక భేదం, ఇతివృత్తం, నాయకుడు, రసం, అంకాలు, సందులు, వృత్తులు, ఉదాహరణ. నాటకం, ప్రఖ్యాతం, ధీరోదత్తుడు, శృంగారం 5 నుంచి 10 అంకాలు, అంకాలంటే భాగాలు. నెక్స్ట్ సందులు 5, వృత్తులు 4, అభిజ్ఞాన శాకుంతలం ఉదాహరణ. నెక్స్ట్ ప్రకరణం, ఉత్పాద్యం, ధీరోశాంతుడు, నాయకుడు. నెక్స్ట్ రసం వచ్చేసి శృంగారం, అంకాలు వచ్చేసి 5 నుంచి 10, సందులు వచ్చేసి 5, వృత్తులు వచ్చేసి 4. నెక్స్ట్ ఉదాహరణ వచ్చేసి మచ్చకటికం. నెక్స్ట్ డిమం, ప్రఖ్యాతం, ధీరోదత్తుడు, రౌద్రం లేదా భయానకం, అంకాలు 4, సందులు 4, వృత్తులైతే వచ్చేసి సాత్వతి, త్రిపురదాహం, వస్తరాజు. నెక్స్ట్ సమవాకారం, ప్రఖ్యాతం, ఉత్పాద్యం, దేవదానవులు, వీరం, సందులు అంకాలు వచ్చేసి 6, సందులు వచ్చేసి 4, భారతి, సాత్వతి, అరబటి. ఉదాహరణ వచ్చేసి సముద్రమదనం, వస్తరాజు. నెక్స్ట్ ఇహమృగం, మిశ్రం, ధీరోదత్తుడు, శృంగార భాసం, 4 అంకాలు 4, సందులు 4, భారతి, సాత్వతి, అరబటి, రుక్మిణీ పరిణయం అన్నమాట ఉదాహరణ. నెక్స్ట్ బాణం, ఉత్పాద్యం, ధూర్తుడైన విటుడు, శృంగారం వీరం. నెక్స్ట్ అంకాలు 1. నెక్స్ట్ సందులు ముఖము నిర్వహణ సందులు, భారతి, కర్పూర చరితం. నెక్స్ట్ విధి, ఉత్పాద్యం, ధీరోదత్తుడు, శృంగారభాసం 1 అంకం, ముఖ నిర్వహణ సందులు, కైసికి, మాలతీ వీధి నాటకం, క్రీడాభిరామం, ప్రహసనం, ఉత్పాద్యం, పాషాండాదులు, హాస్యం 1 లేదా 2 అంకాలు. నెక్స్ట్ మత్త విలాస ప్రహసనం ఉదాహరణ. నెక్స్ట్ అంకం, ప్రఖ్యాతం, పామరాజనులు, కరుణ 1 అంకం, 2 సందులు, వృత్తులు 1. నెక్స్ట్ ఉన్మత్త శర్మిష్ట యయాతి. నెక్స్ట్ వ్యాయోగం, ప్రఖ్యాతం, ధీరోదత్తుడు, వేరం, అంకం 1, సందులు 3, వృత్తులు 3, వత్సలరాజు కిరాతార్జునీయం. ఇక్కడి నుంచి కూడా మనకు కంపల్సరీగా బిట్ అనేది అయితే వస్తుందండి. లాస్ట్ డిఎస్సిలో కూడా అడగడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ క్లాస్తో మనకి ఇంకొక క్లాస్ ఉందండి. ఆ క్లాస్తో మనకు సాహిత్య విమర్శ అనేది పూర్తిగా కంప్లీట్ చేసుకుంటామన్నమాట. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.